హాయ్ అండి అందరికీ, welcome back to my channel BV65 vlogs Bhavani's Kitchen. ఈరోజు ప్రసాదానికి punugulu చేసి చూపిస్తానండి. అమ్మవారి నైవేద్యానికి పూర్ణాలు తయారు చేసుకున్నాక మిగిలిన పై పూతపిండితో punugulu వేస్తున్నాను. వీటిని కూడా నైవేద్యానికి ఒక ఐటెం కింద పెట్టుకోవచ్చండి. పూర్ణాలు వేయగా మిగిలిన పూతపిండిని తీసుకోండి. అందులో తురుముకున్న అల్లం, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న 6 పచ్చిమిర్చి, శుభ్రంగా కడిగి కట్ చేసుకున్న ఒక చిన్న కొత్తిమీర కట్ట, హాఫ్ స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఉప్పు, 2 టేబుల్ స్పూన్లు బియ్య పిండి వేసి కలుపుకోవాలి. బియ్య పిండి కలుపుకోవటం వలన నూనెలో వేసినాక పునుగు రౌండ్గా నిలబడుతుంది. స్టవ్ మీద ఆల్రెడీ నూనె కాగే ఉంటుంది కాబట్టి తడిచేయి చేసుకుని కొంచెం పిండి చేతిలోకి తీసుకుని కాగిన నూనెలో చిన్న పునుగులుగా వేసుకోవాలి. మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి. ఇంకా పిండి మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టుకుని నెక్స్ట్ డే punugulu కానీ లేదా దోశలు కానీ వేసుకోవచ్చు. బాండీ నిండా ఎన్ని పడితే అన్ని వేసుకోవచ్చు. ఒకవైపు ఫ్రై అయినాక రెండో వైపు టర్న్ చేసుకోండి. గోల్డ్ కలర్ వచ్చే వరకు అటు ఇటు కలుపుకుంటూ ఉండాలి. నా ఛానల్లో పప్పు పూర్ణాలు మొదటిసారి చేసేవారు కూడా ఈజీగా ఎలా చేసుకోవచ్చో విత్ టిప్స్తో పెట్టానండి. దాని లింక్ డిస్క్రిప్షన్లో పెడతానండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సింపుల్గా నైవేద్యానికి punugulu రెడీ అయినాయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవండి. ఇంట్లో ఉండే వస్తువులే వేసి ఈజీగా చేసుకోవచ్చు. Thank you watching for my channel.